హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన గోదా స్టైల్లో బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో మీకు చూపించబోతున్నాను. మన వాళ్ళందరికీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి.
ఎలా ఉంది? రైస్.
ఎలాగో వడియాలు పెట్టేయడం మొదలెట్టేస్తారు మన వాళ్ళు. చాలామంది ఆల్మోస్ట్ వడియాలే పెట్టేస్తారు కదండి సమ్మర్లో. నాలుగు పెద్ద పెద్ద కాయలండి. బూడిదంతా దులిపేసి అదంతా తుడిచేసి, ఇవి మరీ పెద్ద ముక్క కాకుండా మరీ చిన్న ముక్క కాకుండా మీడియం సైజ్ అండి.
ఇది
వెనకాల ఉన్న పెచ్చు కూడా ఉంచండి. ఉంచి గింజలు కూడా పాడేయకండి, అవి చాలా రుచిగా ఉంటాయి మనకి. ఆ గింజలు అండ్ ఆ పెచ్చుతో ఆ ముక్కలు మీడియం సైజ్ చాలా చిన్న చిన్నగా, ఒక కాయ అయితే ఒకలే కోసేసాను, నాలుగు కాయల వల్ల ముగ్గురు కలిపి కోసారు. అందుకని చెప్పి చాలా బేగా పని అయిపోద్దని. చూడండి ఎన్ని ముక్కలు వచ్చాయో. ఆల్మోస్ట్ ఈ ముక్కలన్నీ ఒక మెత్తటి కాటన్ క్లాత్లో వేయాలండి. ఆ మెత్తని కాటన్ క్లాత్లో వేసి తగినంత సాల్ట్ ఆ ముక్కలకి తగినంత పసుపు వేసి ఇదంతా మూట కట్టి
ఏమండి ఇదిగో.
సాల్టు అండ్ పసుపు రెండు వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత మూట కట్టాలి. అది అది వాటర్ అంతా ఇంకిపోతుంది చూడండి కిందకి. ఆ వాటర్ అంతా ఒక నైట్ ఓవర్ నైట్ ఆ వాటర్ అంతా ఇంకిపోద్దండి. ఇంకిపోయి ఆ ముక్కలకి తగ్గ పప్పు తీసుకోవాలండి మనం. ఆ పప్పుని నైట్ అంతా నానబెట్టి ఒక గారెలకి ఎలాగ మనం వాడుకుంటాం అలా తిక్కుగా గారెల టైప్లో మనం కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి. రుబ్బుకొని ఆ ముక్కల్లో పండు మిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా కలిపి బాగా కలుపుకోవాలండి. జీలకర్ర వేసుకోవాలి. అదిగోండి అలా కొట్టాలి కిందకి. అవి గుల్లగా రావడానికి అండి మెత్తగా కలిపి అలా కలిపి ఆ కాటను తడిపిన క్లాత్ మీద కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, దాని మీద ఆ కవర్ మీద కానీ పెట్టాలి మనం. పెట్టి అలా పెడితే కొంచెం గట్టిగా వస్తాయంట. చూడండి మా అమ్మగారు వేస్తారు. అలా వెయ్యాలంట. వేస్తే కొంచెం గుల్లగా మెత్తగా నోట్లో కరకరలాడుతూ ఉంటాయంట అండి. ఈ వేసే విధానం కూడా మనకు తెలియదేండో. అదిగో అలా క కొంచెం అలా వేసినట్టు వేసి అలా వేస్తే మొత్తం ఓవరాల్ చూసారా నాలుగు కాయలకి ఎన్ని వచ్చాయో. చాలా ఎక్కువ చేద్దాం అనుకుంటామండి, చూస్తే ఎన్నో రావు. నెక్స్ట్ డే కల్లా ఇవి వెంటనే ఆరిపోతాయి. కొంచెం తీసేటప్పుడు వెనకాల పచ్చి పచ్చిగా ఉంటాయండి. చూసుకొని ఓ రెండు రోజులు ఎండలో పెట్టుకొని అవి ఒక డబ్బాలో వేసుకొని ఉంచుకోవాలండి. డబ్బాలో తీసి నాలుగు బాగా కాగిన నూనెలో అలాగా ఒక్కోటి వెయ్యండి. బాగా కాగాలండి నూనె. కాగితే అప్పుడు అవి మనకి పైకి బాగా తేలి బాగా ఎగుతాయి. మనకి కలకల్లాడుతున్న బూడిద గుమ్మడికాయ వడియాలు రెడీ అయ్యండి. అలా అన్నం పెట్టుకో అన్నంలో పప్పు కాంబినేషన్లో ఈ వడియాలు వేసుకొని తింటేనండి భలే ఉంటుందండి. ఎలా ఉందో లైక్ చేయండి.